నమస్కారం, నా పేరు తోట శ్రీనివాస్. రాఘవపేట గ్రామ సర్పంచ్ గా బరిలో ఉన్న నా గుర్తు కత్తెర గుర్తు. గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో నన్ను సర్పంచ్గా గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ పేరు పేరున గడప గడపకు కోరుకుంటున్నాను. నేను అనుభవజ్ఞుని. గత 10-15 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉండి పదవి ఉన్నా లేకున్నా ప్రజల సేవ కోసమే నేను ప్రతి నిత్యం పోరాటం. మీరు ఒక్క ఫోన్ చేస్తే నేను వచ్చి మీ పని చేసే ఓ సేవకుణ్ణి, నాయకుణ్ణి కాదు. ఇప్పటికైనా నేను సర్పంచ్ అయిన తర్వాత మీకు సేవకునిగా పనిచేస్తా. మిగిలిపోయిన వైద్యం, విద్య ఈ దీనిలో ప్రాధాన్యత ఇచ్చుకుంటూ సంబంధించిన మురికి కాలువలు కానీ, వీధి దీపాలు కానీ అన్నీ నిత్యం ఎక్కడ ఏ సమస్య లేకుండా ఎల్లవేళలా మీ అందుబాటులో ఉండి ఆ సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే సహకారంతో నేను ముందుకోతానని నేను మీ గ్రామ ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. దయచేసి రాఘవపేట మహిళలు, వృద్ధులు మరియు యువకులు అందరూ ప్రతి ఒక్కరూ అందరూ కత్తెర గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి నన్ను ముందుకు తీసుకుపోవాల్సిందిగా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.